Mega hero Ram Charan upasana లకి రీసెంట్గా కవల పిల్లలు జన్మించిన విషయం తెలిసిందే. ఈ విషయాన్ని జనవరి ముప్పై ఒకటిన అర్ధరాత్రి chiranjeevi గారు తన ఎక్స్ లో పోస్ట్ ద్వారా తెలియజేశారు. దీంతో మెగా ఫ్యామిలీలో పండగ వాతావరణం నెలకొంది. వారసుడు రావడంతో ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేవు. హాస్పిటల్ ముందు బాణాసంచా పేల్చుతూ సంబరాలు చేసుకున్నారు. ఇక అపోలో హాస్పిటల్లో అభిమానులకు మెగా ఫ్యామిలీ సీడ్ బాక్స్లను కానుకగా ఇచ్చారు. కవల పిల్లలు పుట్టాక మొదటిసారి ram charan ఒక ప్రెస్ మీట్ లో పాల్గొన్నారు. ఇక ఆ సందర్భంగా వారు అడిగిన ప్రశ్నలకి ram charan ఆసక్తికర విషయాలను చెప్పుకొచ్చాడు. బాబు ఎవరి పోలిక అని వారు అడగ్గా ఖచ్చితంగా నాలాగే ఉన్నాడంటూ చెప్తూ సంబరపడిపోయాడు. పాప upasana లా కనిపిస్తుంది. చిన్నారుల పేర్లు ఏం పెట్టబోతున్నారని వారు అడగ్గా పేర్లను నేను upasana ముందుగానే అనుకున్నాం. పిల్లల బారసాల రోజు అందరికీ తెలియజేస్తాం. మా జీవితంలో ఇది మర్చిపోలేని రోజు. ఇంతకంటే సంతోషకరమైన విషయం ఇంకేది ఉండదేమో. ఏం మాట్లాడాలో తెలియట్లేదు. అందరికీ కృతజ్ఞతలు. మీ అందరి ఆశీర్వాదాలు నా ముగ్గురు పిల్లలపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ram charan తండ్రిగా తన భావోద్వేగాన్ని పంచుకున్నాడు. ఇది చూసిన మెగా ఫ్యాన్స్ మాత్రం తండ్రిలాగే తనయుడు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. chiranjeevi గారికి ఒక అమ్మాయి, ఆ తర్వాత అబ్బాయి, మళ్ళీ అమ్మాయి. ఇప్పుడు ram charan కి కూడా ఒక అమ్మాయి తర్వాత అబ్బాయి, మళ్ళీ అమ్మాయి పుట్టడంతో తండ్రి వారసత్వాన్ని ram charan ఎలాగైతే నిలబెట్టాడో ram charan కుమారుడు కూడా మెగా లెగసీని ఉన్నత శిఖరాలకు చేరవేరుస్తాడు అంటూ ఫ్యాన్స్ తమ సంతోషాన్ని కామెంట్ల రూపంలో తెలియజేస్తున్నారు.